Hi friends, welcome to my channel. తెలుసుకున్నారా ఎక్కడ ఆడుతూ ఉంది? చంద్రనాడి ఆడుతుందా, సూర్యనాడి ఆడుతుందా? దీని ద్వారా ఏం తెలుసుకోవచ్చు మనమంటే, చంద్రనాడి శక్తి రూపము, సూర్యనాడి శివరూపము అని చెప్తారు. శివశక్తి అనేసి చెప్తారనమాట. సో చంద్రనాడి ఏం చేస్తుంది? చంద్రనాడిలో మనము నీళ్లు తాగాల, డ్రింక్స్ చేయాలా, అంటే జ్యూసెస్ అవన్నీ మనం తీసుకోవాలా. సూర్యనాడిలో మనం తినాలా. అలా చేసినప్పుడు మన హెల్త్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మీ పిల్లలు ఇంకా చిన్నవాళ్ళగా ఉన్నారు, ఇప్పటి నుంచే ఆ విద్యని నేర్పించండి వాళ్ళకు. ఇది పూర్వకాలం నుంచి వస్తూ ఉన్నదే. దీన్ని అందరూ ఇప్పుడు ప్రాముఖ్యతలోకి వచ్చింది కాబట్టి ఇప్పుడు దీన్ని అందరూ ఆచరిస్తున్నారు. సో లెఫ్ట్ సైడ్ ఆడుతున్నప్పుడు మనము వాటర్ ఐటమ్స్ తాగేవి, అంటే ఇట్లా juices, vegetable juice, orange juices ఇలాంటివి తాగాల. రైట్ సైడ్ ఆడుతున్నప్పుడు మనము తినాలన్నమాట. ఇలా ప్రాక్టీస్ చేయడం ద్వారా కొన్ని రోజుల తర్వాత మనకి తెలుస్తుంది, ఎక్కడ మన ఫేస్లో మనకే తెలుస్తుంది ఎక్కడ ఏది ఆడుతూ ఉంది, మనం తినచ్చా ఇప్పుడు తాగాలా అనేది మన ఫేస్లో మన శ్వాసలోనే మనకి తెలిసిపోతుంది అనమాట. దానిని చూసి మనము అప్పుడు తినాలా అనేది మనము డిసైడ్ చేసుకోవచ్చు, తాగాలా తినాలా అనేది డిసైడ్ చేసుకోవచ్చు అనమాట. అలా చేయడం ద్వారా మనకి ఏమొస్తుంది? మన హెల్త్ చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఏమైనా డిసీజెస్ ఇంకా అప్పుడప్పుడే స్టార్ట్ అవుతుంటే ఇవన్నీ నిదానానికి వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఇది మీరందరూ ఆచరిస్తారని అనుకుంటున్నాను. Thank you friends.